The wind beneath our wings. Ladies and gentlemen, please put your hands together for my father and our honorable chairman, Shri Mukesh Dhirubhai Ambani.
ముఖేష్ అంబానీ ఆయన పేరు తెలియని వారు భారతదేశంలో అసలు ఉండరు. అంటే భారతదేశంలోనే అతిపెద్ద ధనవంతుడు, నిజంగా ఎన్నో సంస్థలు స్థాపించిన ఏకైక వ్యక్తి ముఖేష్ అంబానీ. కావాలంటే ప్రభుత్వాలను కూడా గడగడలాడించేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్న సంస్థలు ఉన్నటువంటి ఏకైక ధనవంతుడు ముఖేష్ అంబానీ. ప్రపంచ దేశాలు కూడా అతనికి, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద బిల్ గేట్స్ లాంటి వాళ్ళు కూడా అతనికి పరిచయాలు ఉండడము, అతని అతని సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాడో, అతను ఆ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాడో అందరికీ తెలిసిన విషయమే. అయితే విషయం ఏంటంటే అతనికి కొడుకు Anant Ambani, రాధిక వీళ్ళకి ఇద్దరికి పెళ్ళి మూడు రోజులుగా జరుగుతుంది వెడ్డింగ్. దానికి గాను ఎంతోమంది అతిరథ మహారథులు బాలీవుడ్ నుంచి అయితేనేమి, హాలీవుడ్ నుంచి అయితేనేమి, పెద్ద పెద్ద ఫేస్బుక్ మరియు బిల్ గేట్ కూడా వచ్చాడు ఈ యొక్క మహోత్సవానికి, ఈ సంబరానికి. నిజంగా చూస్తూ ఉంటే అబ్బా ఇదిరా, ఇది కదా జీవితం అనిపిస్తుంది.
I've also experienced the pain of thorns, faced many health crises since my father and mother have never that I've suffered. My father and mother have always stood by me, and my father and mother have always made me.
వేల కోట్లు ఖర్చు పెట్టి ఆయనకి నిజంగా అదృష్టవంతుడు అతను వైభవంగా చేస్తున్నాడంటే నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే ఇంకొక విషయం ఏంటంటే అంబానీ గారు, ముఖేష్ అంబానీ గారు అతని యొక్క మూలాలు మర్చిపోలేదు. తన సొంత ఊరైన ఏదైతే రాష్ట్రం గుజరాత్ రాష్ట్రంలోని ఒక మారుమూల ప్రాంతంలో ఆరు నెలల క్రితమే ఏ ఎక్కడైతే ఆయన పుట్టాడో అదే పుట్టిన స్థలంలో పెద్ద సెట్టింగ్స్ వేసి అక్కడే, ఎందుకంటే నేనే ఎక్కడైతే పుట్టానో అక్కడే సెట్టింగ్ వేసి పెద్దగా ఆరు నెలల నుంచి ఈ పెళ్ళి వైభవానికి చాలా చక్కగా పెద్ద నిజంగా అక్కడ రియల్గా ప్యాలెస్ ఉందా అనే వి- విధంగా అక్కడ పెట్టారబ్బా. చూస్తూ ఉంటే ప్రతి ఒక్క మన బాలీవుడ్ హీరోలు వాళ్ళందరూ అక్కడికి వచ్చి చేస్తూ ఉంటే, అందులో ముఖ్యంగా ఈ ఇందాకే అది మన లాస్ట్లో ఉంటుంది కదా మన స్పీచెస్లో అబ్బాయి Anant Ambani అని మాట్లాడే విధానం చూస్తూ ఉంటే బూస్ బౌన్స్ వచ్చినాయి. ఎందుకంటే ఆయనే మాట్లాడే విధానము శరీరం కొంచెం భారీగా ఉండొచ్చు కానీ ఆయన మాట మాత్రం అసలు వేరే లెవెల్. అసలు స్పీచ్ వింటా ఉంటే మా నాకే బూస్ బౌన్స్ వచ్చినాయి. చూసిన ఇందాక వీడియో చాలా చాలా బాగా మాట్లాడాడు. ఎందుకంటే అది ధైర్యం కావాలి, మాట్లాడాలంటే టాలెంట్ ఉండాలి, ధైర్యం కావాలి. దానికి తోడు ఆయన యొక్క వంశం పారంక వంశపారంపర్యంగా వస్తున్నటువంటి టాలెంట్ ఎక్కడ పోతుంది చెప్పండి? వాళ్ళ నాన్నగారి నుంచి వచ్చిన టాలెంట్ ఎక్కడికి వెళ్తుంది? కాబట్టి నిజంగా అమ్మాయి కూడా చాలా బాగుంది. నిజంగా వాళ్ళందరూ పైనుంచి దేవతలు వచ్చి దీవించినట్టు పెళ్ళి మాత్రం చాలా ఘనంగా చేశారు.
చూ చూ చూడడానికి రెండు కళ్ళు చాలలేదు. నిజంగా చాలా బాగా అనిపించింది. మీరే చూడండి, కొంచెం క్లిప్స్ కూడా ఈ వీడియోలో మేము యాడ్ చేస్తాము, చూడండి, చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు చూడండి video. Thank you so much ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ గుద్దిపడండి. మీ ismartchary.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.